నమస్తే, సంగీత కిచెన్కి స్వాగతం. ఈరోజు మనము చలికాలంలో మనకు ఎక్కువగా దొరికే ఉసిరికాయ తురుము పచ్చడి ఎలా తయారు చేసుకోవాలో చూద్దాము. వేడివేడి అన్నంలో ఈ ఉసిరికాయ తొక్కు వేసుకొని కొద్దిగా నెయ్యి వేసుకొని తింటే చాలా బాగుంటుంది. ఇప్పుడు ఎలా తయారు చేసుకోవాలో చూద్దాము. నేను పావు కిలో ఉసిరికాయలు తీసుకొని కడిగి బాగా తుడిచి ఆరబెట్టుకున్నాను. తర్వాత ఇలా తురుముకొని తీసుకున్నాను. చూడండి, అంతా తురిమిన తర్వాత ఇంత లావుతో ఉంది. ఇలా నేను తురిమి పక్కన పెట్టేసుకున్నాను. ఇప్పుడు గ్యాస్ ఆన్ చేసుకొని ఒక ప్యాన్ పెట్టుకొని దాంట్లోకి రెండు టేబుల్ స్పూన్ల వరకు నూనె పోసుకోవాలి. నూనె కొంచెం వేడెక్కినాక ఈ తురుమంతా వేసుకొని బాగా వేయించుకోవాలి. గ్యాసు మీడియం ఫ్లేమ్లో పెట్టుకొని వేయించుకోవాలి. ఈ ఉసిరికాయలోని పచ్చిదనం అంతా పోయి కొంచెం కలర్ మారేంత వరకు మనం వేయించుకోవాలి. అప్పుడే మనకి ఈ ఉసిరికాయ తురుము పచ్చడి ఎక్కువ రోజులు నిల్వ ఉంటుంది. చూడుర్రి, నేను ఇంత కలర్ మారేంత వరకు వేయించుకున్నా. ఇప్పుడు దీన్ని తీసి ఒక ప్లేట్లోకి వేసేసుకుందాము. వేగిన తర్వాత ఎలా ఉందో ఒకసారి చూపిస్తాను చూడండి. ఇది ఉసిరికాయలోని నీళ్ళన్నీ ఎగిరిపోయి ఇలా పొడి పొడి అవ్వాలి. అప్పుడు మనం ప్లేట్లోకి తీసుకోవాలి. అదే ప్యాన్లో అర టీ స్పూను మెంతులు వేసుకున్న, నాలుగు టీ స్పూన్ల ఆవాలు వేసుకొని లో ఫ్లేమ్లో ఈ ఆవాలు చిటపటలాడేంత వరకు వేయించుకోవాలి. ఉసిరికాయలో ఎక్కువ శాతం విటమిన్ సి ఉంటుంది. మన శరీరానికి చాలా బాగా పనిచేస్తుంది. చూడండి, ఇవి బాగా వేగిపోయాయి. ఇప్పుడు ప్లేట్లోకి తీసేసుకోవాలి. ఒక కప్పు నిండా పల్లీ నూనె తీసుకున్నాను నేను ఇక్కడ. నూనె కొంచెం వేడెక్కిన తర్వాత ఒక టీ స్పూను ఆవాలు వేయాలి. ఆవాలు కొంచెం చిటపటలాడనివ్వాలి. వీటిని మీడియం ఫ్లేమ్లో ఫ్రై చేసుకోవాలి. పావు కప్పు ఎల్లిపాయలను తీసుకొని కొంచెం కచ్చపచ్చగా దంచి వేసుకోవాలి. ఉసిరికాయ తురుము నేను ఏ కప్పుతో అయితే నూనె పోసానో ఆ కప్పుతో రెండు కప్పుల తురుము వచ్చింది నాకు. రెండు కప్పుల తురుముకి ఒక కప్పు నిండా నేను నూనె పోసుకున్నా. తర్వాత కొద్దిగా కళ్యమాకు, నాలుగైదు ఎండుమిరపకాయలు వేసుకొని కళ్యమాకు చిటపటలాడేంత వరకు వేయించుకొని స్టవ్ ఆఫ్ చేసేసుకోవాలి. ఈ నూనె వేడికి ఎల్లిపాయలు బాగా వేగిపోతాయి నూనె చల్లారేలోపు.
చూడురి, పూర్తిగా చల్లారిన తర్వాత ఇలా ఉంది. ఒకసారి చేయి పెట్టి చూసి పూర్తిగా చల్లారిన తర్వాత అరకప్పు తొక్కు కారం వేసుకున్న, పావు కప్పు ఉప్పు కూడా వేసుకోవాలి. ఈ రెండింటిని నూనెలో బాగా కలిసేలాగా కలుపుకుంటున్నా. మనకు మార్కెట్లో దుకాణాలలో తొక్కుల కారాలని సపరేట్గా దొరుకుతాయి. అవి వాడితే కలర్ బాగుంటుంది. ముందుగా వేయించి పెట్టుకున్న మెంతులు ఆవాల పొడి కూడా వేసేసుకొని అంతా ఒకసారి బాగా కలుపుకుందాము. మనం ఇంట్లో రెగ్యులర్గా వాడే కారం పొడి కాకుండా ఈ తొక్కుల కారం వాడితే మనకి తొక్కులకి మంచి కలర్ వస్తుంది, ఇంకా రుచి కూడా బాగుంటుంది. ముందుగానే వేయించి పక్కన పెట్టుకున్న ఉసిరికాయ తురుమంతా ఈ నూనెలో వేసేసుకోవాలి. ఈ ఉసిరికాయ కొద్దిగా ఒగరుగా ఉంటుంది కాబట్టి దీంట్లోకి కొద్దిగంత నిమ్మరసం కూడా వేసుకోవాలి. నేను ఇక్కడ రెండు పెద్ద నిమ్మకాయలు తీసుకొని ఆ జ్యూసుని దీంట్లో పోసేసుకుంటున్నాను. ఇది సుమారుగా పావు కప్పు అంతా నిమ్మకాయ రసం ఉంటుంది. ఇదంతా వేసి ఈ నూనె ఉసిరికాయకు పట్టేటట్టుగా అంతా బాగా కలుపుకోవాలి. ఇలా అంతా బాగా కలుపుకున్న తర్వాత ఈ ఉసిరికాయ తురుము పచ్చడిని ఏదైనా గ్లాస్ బాటిల్ ఉంటుంది కదా, దాంట్లో వేసి రెండు రోజులు బాగా ఊరనివ్వాలి. రెండు రోజులు బాగా ఊరిన తర్వాతనే తింటే దీని రుచి అనేది బాగా తెలుస్తుంది. ఇలా ఓసారి మీరు ఉసిరికాయ తురుము పచ్చడి తయారు చేసి చూడండి. మీకు ఎలా కుదిరిందో నాకు కామెంట్ చేసి చెప్పండి. ఈ తొక్కు ఒకసారి చేసుకున్నారంటే రెండు మూడు నెలలు కూడా నిల్వ ఉంటుంది. Thank you for watching video.